అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ముందుగా మీ అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇది పొద్దు పొద్దున్నే వ్లాగ్ అండి. సిక్స్ థర్టీ అవుతుంది. అప్పటికే బయట ఊడ్చి నీళ్ళు చల్లానండి. ఇంకా గచ్చారు నాకైతే ముగ్గు వేయాలి. ఎండ చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో, ఆరున్నరకే ఎండ వచ్చేసిందండి. మబ్బులు అయితే వాన పడేలాగే లేస్తున్నాయండి. వాన పడేది లేదు, పెట్టేది లేదు. ఇంకా అప్పటిదప్పుడే మబ్బులు లేవటం, అప్పటిదప్పుడే ఫుల్ ఎండ, ఉడకపోతండి. ఉడకపోత అయితే విపరీతంగా ఉంటుంది. ఇంకా బయట ఊడ్చేసాను, చెత్తబార పోసి వచ్చాను. ఇంకా పాల ప్యాకెట్ కోసం అయితే షాప్ దగ్గరికి వెళ్ళానండి. ఇంకా పాల ప్యాకెట్ తీసుకొని వచ్చి టీ అయితే పెట్టాలా. అలాగే కందిపప్పు కూడా పావు కిలో తీసుకొచ్చానండి. ఏ పూటకి ఆ పూట తెచ్చుకోవటం అయిపోతుంది ఫ్రెండ్స్. ఒక్క బియ్యం సంచి కావచ్చు, ఇరవై ఐదు కేజీలు తీసుకొని వస్తున్నా అండి. ఇంకా నూనె ప్యాకెటే కానివ్వండి, కందిపప్పే కానివ్వండి, సరుకులు, సబ్బులు, ఇలా ఏ అవసరమైనా కానీ ఏ పూటది ఆ పూట తెచ్చుకోవటమే. దుకాణం పక్కన ఉంది కాబట్టి ఇలా తెచ్చుకుంటున్నారేమో అక్క అనుకుంటారు కావచ్చు. లేదండి, మేము ఇంట్లోకి వచ్చి వారం రోజులే అయ్యింది. అంతకుముందు కూడా అంతేనండి. ఇక మిషన్ కుడుతున్నావు, యూట్యూబ్ చేస్తున్నావు, మీ ఆయన రోజు పనికి వెళ్తున్నాడు, ఆ డబ్బులు లేవు లేవు అంటావేందని అంటారండి. కానీ ఎవరి బాధలు వాళ్ళకే తెలుసు. ఆమెకేందిలే అని అనుకుంటారు, కానీ నాకేందండి ఇన్ని బాధలు ఉన్నాయి. మరి ఏం చేద్దాం, అందరూ రాతలు ఒకలాగే ఉండవు కదా. అంటే మళ్ళా రాత అంటే మా ఆయన ఏమన్నా సరిగా చూసుకోడు అనుకుంటారేమో, మా ఆయన బాగానే చూసుకుంటాడు. కానీ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అందరి లైఫ్లో ఒకటేలాగా ఉండవు. సడన్గా వచ్చి పడతాయండి, అవి కూడా మనం తట్టుకోవాలి. ఇంకా టీ అయితే పెడుతున్నానండి. సాయి కూడా నిద్రలేసి వచ్చాడు. సాయి కూడా టీ తాగుతాడండి. పాలు అస్సలు తాగడు ఫ్రెండ్స్. బూస్ట్ వేసినా కానీ హార్లిక్స్ వేసినా కూడా తాగడండి, టీయే తాగుతాడు. అట్లని ఎక్కువేం పోయినలేండి, మేము తాగేటప్పుడే సగం గ్లాస్ పోస్తాను, అందులో బిస్కెట్లు ముంచుకొని తింటాడండి. అందుకని ముందుగానే బిస్కెట్ ప్యాకెట్ అయితే కొనుక్కొచ్చి పెడతాను. ఇంకా అలిగెళ్ళాడు ఫ్రెండ్స్, ఎందుకంటే బ్రష్ చేసుకోమన్నాను కదా, బ్రష్ చేసుకోకుండానే తాగుతానని వాడు, బ్రష్ చేసుకుంటేనే పోస్తానని నేను. వాళ్ళ డాడీ బ్రష్ చేపిస్తాను రా సాయి అని పిలిచినా కూడా వాడండి, అమ్మే రావాలి అమ్మనే దోమియాలని చెప్పి అంటా ఉంటాడు. ఇంక ఇటు పనులు అటు పనులు, నువ్వు తోముకో సాయి, పన్నెండు సంవత్సరాలు వచ్చినాయి ఇంకెప్పుడు నేర్చుకుంటావురా అంటే, ఊహు నువ్వే దోమి అని చెప్పి అంటాడండి. ఎంత స్పష్టంగా ఏం మాట్లాడాలండి మాటలు, నేను అర్థం చేసుకుంటాను. సగం సగమే మాట్లాడుతూ ఉంటాడు, మాటలు కట్ అయిపోతాయి, అంటే నోరు తిరగదండి, మాటలు స్పష్టంగా రావు. కాకపోతే ఆ పిల్లోడు కొంచెం చెప్పంగానే నేను అర్థం చేసుకుంటాను అనమాట, వాడు ఇదే చెప్పాలనుకుంటున్నాడు అని. అందుకోసం మీకు వీడియోలో సాయి ఇలా అన్నాడని ఇంత క్లియర్ గా చెప్పగలుగుతున్నానండి. మళ్ళీ నేను చెప్తుంటే సాయి నిజంగానే ఇంత మాట్లాడతాడా అనుకుంటారేమో, మాట్లాడలేడండి, తక్కువే.
బియ్యం కూడా కడిగి పెట్టేస్తున్నానండి. ఈ రోజు అయితే మా పాపని స్కూల్కి పంపించాలి. ముందు రోజు రెడీ చేశానండి. మొత్తం రెడీ చేసి అంత అయిపోయి అన్నం తినబెట్టి బుక్స్ అన్ని సర్దుకున్నాక ఆటో అంకుల్కి ఫోన్ చేస్తే బక్రీద్ పండుగ అమ్మ ఈరోజు స్కూల్ లేదని అన్నారండి. ఇంకా ఈ రోజు అయితే ఉందిలేండి, నిన్న మాత్రం బక్రీద్ పండుగని హాలిడే, ఈ రోజు స్కూల్ ఉంది. ఇంకా మా పాపను లేపానండి. మా పాప అయితే ఇంకా స్నానానికి వెళ్ళిపోయింది. ఇంక ఇటువైపు అయితే నేను పనులు చేసుకుంటా ఉన్నాను. ఇంకా ఆ బియ్యం అయితే కడిగి పెట్టేస్తానండి. ఈరోజు మా కర్రీ వచ్చి గోంగూర పప్పు అండి. కందిపప్పు ఆల్రెడీ కడిగి నానబెట్టేసానండి. కందిపప్పు కుక్కర్లో వేసినప్పటికీ కడిగిన వెంటనే పెట్టకుండా కొద్దిగా వాటర్ వేసి నానబెట్టామనుకోండి తొందరగా ఉడికిద్ది పప్పు అనేది. ఇంకా మొన్న గోంగూర తీసుకొచ్చాను కదండి, గోంగూర పులావ్ కూడా రెసిపీ షేర్ చేశాను. ఆ రెసిపీ వచ్చి ఉమా దేవి తెలుగు లాక్స్ లో షేర్ చేశానండి. కొత్తగా ఎవరన్నా చూస్తుంటే ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. గోంగూర పులావ్ చికెన్ కర్రీ మంచిగా చేశానండి, ఆ ఛానల్లో పోస్ట్ చేశాను. ఇక అది కూడా కొంచెం సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి అండి వీడియోని. ఇంకా ఆ రోజు గోంగూర ఎంత తీసుకున్నానంటే నలభై రూపాయలకి తీసుకున్నానండి. ఇక్కడ గోంగూర అనేది చిన్న చిన్న కట్టలు అమ్ముతారు ఫ్రెండ్స్. ఆ ఆ చిన్న కట్టలు ట్వంటీ రూపీస్ కొన్నా కూడా కొంచెం వస్తుందండి. ఆ రోజు ఎందుకో నాకు గోంగూర బాగా నచ్చింది. శనివారం అంగడికి వెళ్ళాము. వీడియో పోస్ట్ చేస్తా అని చెప్పాను కానీ చేయలేదండి. సెల్ అంతా హ్యాంగ్ అయిపోతుంది, ఇంకా షూట్ చేయటం వీలు కాలేదు. వీడియోల కోసమనే కొన్నానండి సపరేట్ గా ఫోను. నా నా ఫోను వీడియోలకి సపోర్ట్ చేయట్లేదండి, అందుకోసం ఈఎంఐలు అయితే వీడియోల కోసం ఫోన్ తీసుకున్నాను. ఇది కూడా ఎందుకో స్ట్రక్ అవుతుంది ఫ్రెండ్స్, అన్ని వీడియోలకు సపోర్ట్ చేయట్లేదు. నెలకొచ్చి రెండు వేల రూపాయలు కట్టాలండి, తిన్నా తినకపోయిన ఫోన్కి కూడా. యూట్యూబ్ కోసం ఎంతో ఖర్చు పెట్టానండి ట్రైపాడ్లని. సాయి అయితే ఎన్ని ట్రైపాడ్లు ఎరగొట్టాడు ఫ్రెండ్స్, అయినా తీసుకుంటానే ఉన్నాను. మరి నాకు యూట్యూబ్ ఏం ఫలితం ఇస్తుందో ఏమో లాస్ట్కి తెలియదండి. ఇంకా కస్టమర్స్ అయితే ఇంటికి రావటం స్టార్ట్ చేశారండి. ఇప్పటికే పదిహేను రోజులు అయిపోయింది. నేను చూడండి హడావుడిలో చున్నీ కూడా వేసుకోలేదు, మళ్ళీ అక్కడ దాకా వెళ్ళి వెనక్కి వచ్చి చున్నీ అయితే వేసుకొని వెళ్తా ఉన్నాను. ఇంకా పదిహేను రోజుల నుంచి బట్టలు కుట్టకుండా ఇంక ఇంటి పని చూసుకుంటూ ఇటే ఉన్నాను కదండి. ఇంకా ఫోన్లు చేస్తున్నారు. నా ఫోన్ వచ్చి ఎక్కువ శాతం సాయి దగ్గర ఉండిద్దండి, వీడియోలు తీసే ఫోన్ మాత్రమే నా దగ్గర ఉండిద్ది. ఇంకా పిల్లోడు ఎవరైనా ఫోన్ చేస్తే కట్ చేస్తున్నాడండి. ఇంక వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మా బట్టలు కుట్టలేదు కదా అందుకే మా ఫోన్ తీయట్లేదు అని చెప్పి వాళ్ళు ఇంకా ఇంటికి వస్తున్నారండి. ఒక్కరనే కాదు చాలా మంది వచ్చిపోతున్నారు. ఇంకా వాళ్ళకైతే నేను సమాధానం చెప్తున్నాను, ఎప్పుడు ఇలా కాలేదు కదా, ఇప్పుడే కదా సడన్ గా ఇల్లు ఖాళీ చేయాల్సి వచ్చింది, ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, కొంచెం అర్థం చేసుకోండి, మేము మీకు గుర్తిస్తానులే అని చెప్తున్నాను. కొంతమంది వింటున్నారు, కొంతమంది ఏంటంటే మాకు మేము అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలా ఊరికి వెళ్ళాలా ఫంక్షన్లు ఉన్నాయి కుట్టి అని చెప్పి అంటా ఉన్నారండి. ఒక్కదాన్ని అయిపోయాను, ఏం చేయాలి ఫ్రెండ్స్, ఇటు అటు చేసుకోవాలి, అలాగే సాయిని కూడా చూసుకోవాలి. సాయి చూడండి, నేను ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాడు. కిచెన్ లో వంట చేసుకుంటుంటే ఆడే కూర్చొని ఆడతాడండి. అటు హాల్లో ఏమైనా పని చేస్తుంటే ఆడికి వస్తాడు. ఇంకా అంతే ఫ్రెండ్స్, నా పక్కనే ఉంటాడండి. ఎప్పుడన్నా మా జోష్నతో పంపిస్తాను, తీసుకెళ్ళిద్ది, కొంచెం సేపు తీసుకెళ్ళరా జోష్న, ఆ కొంచెం ఎప్పుడు వెంటనే ఉంటాడు, చూసుకుంటాను కదండి, కొద్దిగా రెస్ట్ తీసుకుంటా అన్నట్టు పంపిస్తాను. కానీ వాడు లేని లోటు అయితే తెలుస్తానే ఉండిద్దండి. ఒక అరగంట గంటకి మళ్ళీ వెంటనే ఫోన్ చేస్తాను, సాయి ఏం చేస్తున్నాడు రా అని. ఉమక్క పంపిస్తావు, నీ మనసు అయితే ఊరుకోదు, మళ్ళా ఏం చేస్తున్నాడని ఫోన్ చేస్తావు, వాడిని విడిచిపెట్టి నువ్వు ఉండలేవు, నిన్ను విడిచిపెట్టి వాడు ఉండలేడు అని చెప్పి అనిద్దండి జోష్న. ఇంకా మా పాప అయితే జడలు వేసాను, రెడీ అయిపోయింది. ఇంకా అన్నము తిను హారిక అంటే లేదు నువ్వే తినిపి అని అంటుందండి. మళ్ళీ మీరు వీడియో కోసం నేనే తినిపిస్తున్నానని అనుకోకండి. ఇంకా పాప పెట్ట ముందు కాబట్టి పెట్టాను. ఈ లోపు అయితే మా ఆయన ఏం ఖాళీగా లేడులేండి, రూమ్లో అయితే ఊడ్చుకొచ్చాడు. ఊడ్చుకొచ్చి ఆ చెత్త ఎత్తి ఇంకా వెనక డబ్బాలో వేసేసాడండి. ఇంకా వంట పూర్తి అయిపోయింది ఫ్రెండ్స్. మా పాపనైతే ఇంకా అయిపోయింది. మా పాప మా పాపకైతే ఫస్ట్ బాక్స్ పెట్టేసి ఇక మా పాపనైతే పంపించేసానండి. ఆటో వచ్చింది. ఇంకా ఇప్పుడు ఈయన పని అనమాట. ఇంక ఈయనకి అన్నం పెట్టేసి ఇక బాక్సులకైతే అన్నం పెడుతున్నా అండి. ఇక్కడ లోకల్లో పని అయితే ఇంటికి వచ్చేవాడు ఫ్రెండ్స్. లోకల్లో పనులు అయితే అసలు ఏం దొరకట్లేదండి. ఒకటమ్మట ఒకటి కష్టాలు వస్తే ఒక్కసారి వస్తాయండి. వీటిలో నుంచి ఎప్పుడు బయటపడతామో. మా మొహాలు చూస్తే ఎవరు నమ్మను కూడా నమ్మట్లేదు ఫ్రెండ్స్. ఆ ఇలా మాకు ఇన్ని కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి అని చెప్పినా కూడా మంచిగానే ఉన్నారు కదా అన్నట్టు చూస్తున్నారండి. ఫోర్ ఇయర్స్ బ్యాక్ మంచిగానే ఉన్నామండి. అందుకోసం ఇప్పుడు కూడా మేము అలానే కనపడుతున్నాం. కానీ లోపల అయితే ఎన్నో బాధలు ఉన్నాయండి, పైకి మాత్రం కనపడతలేదు. ఏం చేస్తామండి, నమ్మినా నమ్మకపోయినా చేసేదైతే ఏమీ లేదు. మా బాధలే మేము పడాలంతే. ఇంకా మా దగ్గర పనిచేసే అబ్బాయి కూడా వచ్చాడండి. ఇంకా బాక్స్ పెట్టేశాను, పనికైతే వెళ్ళిపోయారు. చాలా దూరం వెళ్తున్నాడండి పనికి, ఇక్కడైతే పనులు దొరకట్లేదు. ఇక బాక్స్ పెట్టించేసుకొని అంత దూరం నుంచి ఏం వస్తారండి ఒక్క ముద్ద అన్నం తినటం కోసం. అందుకని బాక్స్ పెట్టించుకొని వెళ్తున్నాడు. ఇంకా సాయంత్రం సిక్స్ థర్టీ సెవెన్ వరకు అయితే వచ్చేస్తున్నాడండి. ఇంకా గిన్నెలు అయితే తోముతున్నాను. ఇక్కడ ఏంటంటే కిటికీలు తీసి పక్కన పెట్టేశానండి డోర్లు, ఎందుకంటే గిన్నెలు కడగటానికైనా వంట చేయటానికైనా కొంచెం ఇబ్బంది అనిపిస్తుందండి. అలాగే ట్యాప్ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉంది, కొంచెం చేయనేది తిరగట్లేదండి ట్యాప్ కాడ కూడా. మళ్ళీ ట్యాప్ తిప్పి ఒక్క చెమ్ము కడిగేసరికి నాలుగు చెమ్ముల నీళ్లు వేస్ట్ అయిపోతున్నాయి అండి. ఒక్క చెమ్ము కడిగేలేకి ట్యాంకీ ఏమో కొంచెం వాటర్ అంటే మోటార్ పెట్టి పడుతున్నాం కానీ నీళ్ళు అనేది పొదుపు చేసుకోవాలి కదండి. ఇక ఉన్నాయని పారబోసేసాం అనుకోండి, మాకేంటంటే ఒక్కసారి రోజు మార్చి రోజు పంపు వస్తుంది కదా, ఒక్కసారి త్రీ డేస్ ఫోర్ డేస్ కూడా పంపు రాదండి. అలాంటప్పుడు వాడుకోవడానికి ఉండాలి కదా. ఈ చుట్టుపక్కల బావి కూడా ఏం లేదండి. ఇంకా అందుకని చిన్న టబ్బు నిండా నీళ్లు పోసుకొని ఇంకా అవన్నీ ఇలా కడిగేసుకుంటున్నాను. ఇలా అయితే కొద్దిగా తక్కువ నీళ్లు పడతాయి, మళ్ళీ మనకి రైట్ హ్యాండ్కి వెళ్ళి చేతి వాటం కాబట్టి ఇక నీట్గా తోమటానికైనా కడగటానికైనా ఈజీగా ఉండిద్దండి. ఇంకా గిన్నెలు మొత్తం కడిగేసానండి. బయట అయితే ఎండకు పెడుతున్నాను. కాసేపు ఇట్లా ఎండకు పెట్టేసాం అనుకోండి నీళ్ళన్నీ ఒడిసిపోతాయి. ఆ తర్వాత నీట్గా ఎక్కడ సామాన్లు అక్కడైతే సర్దుకోవచ్చు. ఇంకొకసారి వంట పని పూర్తయిపోయింది, గిన్నెలు కడిగేసాను కదండి. ఇంకా షింకు, టైల్స్, గ్యాసు అన్ని ఫస్ట్ ఇలా సబ్బు, మనం అంట్లు కడిగే సబ్బే కావచ్చు, లేదంటే కొద్దిగా ఏదన్నా విమ్ జెల్లో తీసుకొని ఇలా నీట్గా ఆ సబ్బు నీళ్ళతోటి రుద్దేసి ఆ తర్వాత స్పాంజ్ అయితే దగ్గర పెట్టుకుంటానండి. ఇక స్పాంజ్ తోటి ఆ సబ్బు నీళ్ళు ఫస్ట్ సబ్బు నీళ్ళతో మొత్తం ఇట్లా అంట్లు తోమి పీసు పెట్టి రుద్దేస్తాను కదా, ఇంకా స్పాంజ్ తోటి అయితే ఇట్లా నీట్గా తుడుచుకుంటూ వచ్చేస్తానండి. ఇంక ఇట్లా తుడుచుకున్నాక రెండు మూడు సార్లు స్పాంజిని నీళ్ళల్లో పిండుకొని మళ్ళా తుడిచేస్తానండి. ఇలా చేయటం వల్ల వెంటనే ఆ టైల్స్ కావచ్చు, గ్యాస్ కావచ్చు నీట్గా ఆరిపోయిద్ది. అలాగే స్పాంజిని కూడా పిండుకోవడానికి అవకాశం ఉండిద్ది. ఇప్పుడు క్లాత్స్ అనుకోండి అవి మళ్ళీ ఉతుక్కుంటాం కదా, ఇది ఏంటంటే వెంటనే సబ్బు నీళ్ళే కాబట్టి వాటర్లో పిండేసి గట్టిగా పక్కన పెట్టుకోవచ్చు. ఇలా వంట చేసిన వెంటనే గ్యాస్ తుడుచుకుంటే మనకి ఎప్పుడు కిచెన్ అనేది నీట్గా కనపడిద్దండి. నైట్ కూడా వంట చేసినాక ఉత్తగానే అట్లా స్పాంజ్ అనేది నీళ్ళలో పిండేసి తుడుస్తూ ఉంటాను. ఇంకా వంటగదిలోకి మా అమ్మాయిని పంపించాను అనుకోండి, ఏమన్నా వంటలు అయితే బాగా చేస్తుంది. ఆ అమ్మాయి వంట పూర్తయిపోయిన తర్వాత వెనక ఇంకొకరు చేసేవాళ్ళు రెడీగా ఉండాలి. ఇంకా అలాంటి టైంలో నేను ఏదన్నా మిషన్ కుట్టుకుంటా ఉన్నాను అనుకోండి, ఇంకా నాకు వీలైనప్పుడు మాత్రం తుడుచుకుంటాను. అలాంటి టైంలో మా ఇంట్లోకి ఎవరన్నా వచ్చి చూసారనుకోండి, వీళ్ళు అసలు గ్యాస్ తుడుచుకునే తుడుచుకోరు కావచ్చు అని అనుకుంటారు. కానీ నేను ఎంత మిషన్ కుట్టుకున్నా నా వీలుని బట్టి ఇంట్లో పనులు అయితే చేసుకుంటానే ఉంటానండి. ఇంకా మిషను అంటే మిషన్లు ఉండేది అంతా ఒక్కచోటే కదా ఫ్రెండ్స్. ఇంతకు ముందు లాస్ట్ ఇంట్లో దాకా వచ్చి అయితే ఎవ్వరు చూసేవాళ్ళు కాదండి, ఓన్లీ ఫస్ట్ రూమ్ లోనే చూసేవాళ్ళు. కానీ ఫస్ట్ రూమ్ లో ఎలా ఉంటది, వాళ్ళు వీళ్ళు బట్టలు ఇచ్చి ఉంటారు, మనం కట్ చేసిన ముక్కలు కావచ్చు, అక్కడే స్టిచ్చింగ్ చేస్తా ఉంటాము, ఇంకా అక్కడే టీవీ, బెడ్ అంతా మిషన్ వర్క్ అయిపోయింది దాకా మొత్తం చిత్తడి చిత్తడిగా కనపడేదండి. ఇంకా వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్, వచ్చిన వాళ్ళు ఇన్నర్ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి అంటే, ఇక ఏమో మిషన్ కుట్టుకుందని ఇల్లు శుభ్రంగా ఉంచుకోదు కావచ్చు అని అనుకుంటారు. కానీ ఏ పనికి ఆ పనేనండి. ఎంత మిషన్ కుట్టుకున్నా కూడా నా వీలుని బట్టి నీట్గా చేసేసుకుంటాను. వీలైనంత వరకు ఇంట్లో పని కంప్లీట్ అయిపోయిన తర్వాతే మిషన్ కుట్టుకోవడానికి చూస్తాను. ఒకవేళ లేట్ నైట్ కుట్టి బట్టలు ఎక్కువయ్యి లేదా ఎక్కువ మిషన్ మీదే ఇంకా జాకెట్లు కుట్టాలా అందియాలా అని ఆ మైండ్లో ఉంటే మాత్రం నా వీలుని బట్టి అయితే చేసుకుంటానండి. ఇంకా మొత్తం అంట్లు కడగటం అయిపోయింది. ఇల్లులు కూడా మా ఆయన ఆల్రెడీ ఒకసారి ఊడ్చాడు, మళ్ళీ ఒకసారి అయితే ఊడ్చానండి. అంటే ఆయన బెడ్రూమ్ ఊడ్చాడు, ఇంకా ఇటు కిచెన్ కూడా ఊడ్చాడు. ఇంకా నేను కిచెను, బెడ్రూము, ఇక హాల్ అయితే ఊడవలేదండి. హాల్ ఎందుకు ఊడవలేదంటే అప్పుడు మా ఆయన ఊడ్చేటప్పుడు మా పాపకి జడలు వేస్తాను, అన్నం తినిపిస్తాను ఉన్నాను. ఇంకా అందుకని తర్వాత మా ఆయనకి అన్నం పెట్టేసి ఇంకా క్యారేజ్ చదిరేసి ఇంకా ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు కదండి. ఇంకా సాయి ఉన్నాడు ఆ రూమ్ లోనో హాల్లోనో ఆడుకుంటా ఉన్నాడండి. ఇంకా ఊడ్చేసి ఇంకా తుడుచుకుంటూ వస్తాను. టైల్స్ తుడిచేటప్పుడు సరుకు నీళ్లు పోసి తుడవద్దంటండి. అంటే తెలియని వాళ్ళకి తెలుసుకుంటారని మాత్రమే చెప్తున్నాను. కాళ్ళు జారుతాయి అంట. షాంపూ కానీ ఈ కంఫర్ట్ కానీ లేదంటే లైజాల్ ఏదో ఒకటి వేసి అయితే తుడుచుకుంటే మంచిగా ఉంటాయి అంటండి మా ఆయన చెప్పాడు. అలాగే రెండు సార్లు తుడవాలండి, ఒక్కసారి తుడిచేసి వదిలేయకూడదు. ఖచ్చితంగా రెండు సార్లు తుడుచుకొని వస్తేనే బండలని నీట్గా శుభ్రంగా కనబడతాయి. అలాగే బెడ్రూమ్లో కూడా తుడిచేస్తున్నానండి. ఇక నైట్ నిన్న నైటు బట్టలన్నీ ఎక్కడెక్కడ సర్ది పెట్టుకున్నామండి. ఇంకా ఓన్లీ బెడ్ మీద ఆ బొంతలు దుప్పట్లు ఉంటాయి కదా, అవి ఒక్కటి మాత్రం మడత పెట్టాలి. ఇంకా ఇంట్లో పనే సరిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు తుడిచేసి ఇదంతా అయిపోయినాక అవి కూడా మడత పెట్టి నీట్గా బెడ్ అనేది సర్దేసుకుంటాను. ఇదో చూడండి, ఇలా రెండు సార్లు అయితే తుడుచుకొని వచ్చామనుకోండి. ఫస్ట్ టైం తుడిచినప్పుడు ఆ కొంచెం మరకలు మరకలు కనిపిస్తాయండి టైల్స్. రెండోసారి తుడిచినప్పుడు మాత్రం నీట్గా కనపడతాయి. ఇలా తుడిచిన వెంటనే ఫ్యాన్లు అయితే వేసేసుకోవాలండి, వెంటనే ఆరిపోతాయి. మళ్ళీ ఆ తడి మీద తొక్కామనుకోండి మళ్ళీ కాళ్ళ మరకలు అనేవి పడతాయి. అలా కాకుండా తుడిచిన వెంటనే ఫ్యాన్ వేసుకుంటే శుభ్రంగా ఆరిపోతాయి అండి. ఇంకా హాల్ ఒక్కటే ఉంది. సింపుల్గా ముచ్చటగా భలే ఉన్నాయండి రూములు. సర్దుకున్నంతసేపు ఇక వాళ్ళ ఇల్లు మీకేడ సరిపోయిద్దా ఇల్లు అది ఇది అని అంటా ఉండేళ్ళు. ఇప్పుడు మన బాధలే మనం పడుతున్నాం కదండి. ఇప్పుడు నా బాధ లేదో నేను పడుతున్నాను, సరిపోయినా సరిపోకపోయినా సర్దుకునే ఇది నా దగ్గర ఉంది. చూసే వాళ్ళకి ఏం బాధ అయిద్దో నాకేం అర్థం కాదు ఫ్రెండ్స్. అది ఎక్కడ సరిపోయిద్ది అది ఇది అని అంటా ఉన్నారండి. ఇంకా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా సర్దుకుంటా వచ్చేసరికి ఎక్కడ ఫిక్స్ అవ్వాల్సిన ఎక్కడ ఫిక్స్ అయిపోయినాయి అండి. అన్నయ్య వాళ్ళ ఇల్లు చిన్నగా ఉన్నా కానీ చిన్న చిన్నగా అంటున్నారు కానీ నాకు అంత చిన్నగా ఏం అనిపించలేదండి, మీడియంగా ఉంది. మళ్ళీ అలాగే ఎక్కడ ఇవ్వాల్సిన ప్లగ్గులు అక్కడ ఇచ్చేసారు, పైన సీలింగ్ చేయించారు, కింద టైల్స్ వేయించారు గచ్చుకి.
అలాగే బాత్రూమ్ లో షవరు, ట్యాప్స్ ఎక్కడ ఉండాల్సినవి అక్కడ కరెక్ట్ గా పెట్టించాడండి. ఇప్పుడు ఫ్రిడ్జ్ ఉండాల్సిన ప్లేస్ లో ఫ్రిడ్జ్ ప్లగ్ పెట్టించేశాడు, మిక్సీ ఉండాల్సిన ప్లేస్ లో మిక్సీ ప్లగ్ పెట్టించేశాడు. అట్లా ఏసీ పాయింట్ తో సహా ఇచ్చున్నాయండి. ఇల్లు సర్దుకున్నాక ఎక్కడ సామాన్లు అక్కడ ఫిక్స్ అయినాక చాలా బాగుందండి ఇల్లు కూడా ముచ్చటగా. నాకైతే ఫస్ట్ నుంచే వాళ్ళు ఉన్నప్పటి నుంచే ఆ ఇల్లు భలే నచ్చిద్దండి. ఎందుకంటే అక్క మగ్గం వర్క్ వేసేది. ఇంకా మగ్గం వర్క్ కోసం వచ్చినప్పుడు చూశాను అనమాట. అప్పుడే అన్నాను, చిన్నగా ఉన్న మీ ఇల్లు అయితే చాలా బాగుంటది అక్క అని. అలాగే ఇన్ని రోజుల తర్వాత అదే ఇంట్లో నేను ఉండటానికి కూడా ఒక అవకాశం అయితే వచ్చింది. ఆ ఇల్లు పాత ఇల్లు విడిచిపెట్టి వచ్చే రోజు ఎంత ఏడ్చానో, ఇంకా ఇప్పుడైతే కొంచెం కొంచెంగా కవర్ అయిపోతున్నానండి. అలాగే ఇంటికి కూడా అలవాటు పడిపోతున్నాను. ఇదిగోండి మాటల్లోనే ఇంకొక కస్టమర్ అంటే ఇంకొక ఆంటీ కూడా వచ్చేసింది. ఆ ఎప్పుడు కుడతావు మా, ఇంకెన్ని రోజులు కుడతావు బ్లౌజులు అని అంటా ఉందండి. ఆమె వేసుకున్న బ్లౌజ్ కూడా నేను కుట్టింది. ఆగా ఆంటీ ఇంక ఇప్పుడే ఇల్లు సర్దుకోవటం అయింది కదా, ఇంకా కుట్టిస్తానులే ఆంటీ అని చెప్తున్నాను. లేదు మేము జాతర పోవాలి, నాకైతే బ్లౌజులు కావాలి, నువ్వు కుట్టి అని చెప్పి అంటా ఉందండి. ఇంకా కుట్టిస్తానా ఆంటీ, ఇంకా షాప్కి రావటం స్టార్ట్ చేస్తే ఇంకా వన్ బై వన్ అందరూ ఇచ్చేస్తాను, నాకు కూడా షాప్లో చాలా ఉన్నాయి గిరాకీ, అవన్నీ కుట్టి ఇచ్చేస్తేనే కదా నాకు కూడా మంచిగా అనిపించేది, ఇస్తాను ఆంటీ అని చెప్పాను. ఇంకా సాయికి అయితే స్నానం పోసేసానండి. స్నానం పోసి రెడీ చేసి ముందు ఆ పిల్లోడికి అయితే అన్నం తినిపిస్తా ఉన్నాను. ఇంకా నా పనుల్లో నేనున్నాను అనుకోండి, ఇంక వాడు అన్నం తినడు ఏం లేదు, అది పన్నెండే కానీ ఒంటి గంటే కానీ ఏ టైం అయినా కానివ్వండి, ఇంక మనం కనుక అన్నం పెట్టకపోయాం అనుకోండి ఇంక వాడు అట్నే ఉండిపోతాడు. ఇంక అందుకని బట్టలు ఒక్కటి మిగిలిపోయినాయిలేండి, అప్పటికి పనులన్నీ అయిపోయినాయి. ఇంకా సాయికి అయితే అన్నం తినిపించేశాను. ఇంకా బట్టలు పిండుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవి ఆల్రెడీ ఒకసారి వాషింగ్ మిషన్లో వేసేసాను, ఒకసారి నీళ్ళల్లో తీసేసాను. ఇంక మళ్ళీ రెండో ట్రిప్ కంఫర్ట్ నీళ్ళల్లో కంఫర్ట్ కలిపి ఇంకా అవన్నీ పిండుతా ఉన్నానండి. ఒకవైపు బ్యాక్ పెయిన్, విపరీతమైన కాళ్ళు నొప్పులు, నాకైతే బాడీ అస్సలు సహకరించలేదండి. షాప్కి వెళ్ళాలి అంటే ఏడుపు వస్తుంది. ఇంట్లో ఉంటే ఇటు ఇంట్లో పని అవ్వంగానే చేతమ్మడే మిషన్ ఉండిద్ది కాబట్టి కనీసానికి ఓపిక లేకపోయినా ఒకటో రెండో కుట్టుకున్న దాన్ని. ఇప్పుడు అలా కాదు కదండి, ఇక్కడ అంతా చేసుకొని మళ్ళీ తయారయ్యి షాపుకు పోవాలి. మళ్ళీ అక్కడికి వెళ్ళిన కాడి నుంచి ఇంకా మళ్ళీ ఆ షాప్ అంతా సర్దుకొని ఇంకా కటింగ్ కావచ్చు, ఇక స్టిచ్చింగ్ కావచ్చు, వచ్చిపోయే వాళ్ళు. సాయి అయితే అసలు ఆ కుదురుగా ఉండడండి. వాడికి నచ్చితేనేమో ఉండాలనిపిస్తే కుదురుగా ఉంటాడు, ఇక లేదనుకోండి ఆ మెట్ల మీద కూర్చోవటం, ఇట్లా రోడ్డు మీదకి రావడం, ఇంటికి వెళ్దాం పా అమ్మ.
ఏది ఏమైనా కానివ్వండి ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజు నుంచి అయితే షాప్కి వెళ్ళక తప్పది. ఇక స్నానం చేసుకొని వచ్చి అన్నం అయితే తింటున్నానండి, రెడీ అయ్యి ఇంకా షాప్కి వెళ్ళాలి. ఈలోపు మా జోష్న కూడా వచ్చిందండి. ఇంకా జోష్నను కూడా అడుగుతున్నాను, అరే కట్ చేసేస్తాను కుట్టడానికి రా, ఒక్కదానికి వీలు అవ్వట్లేదు, కొంచెం గిరాకీ ఎక్కువ ఉన్నాయి అని చెప్పి జోష్నను అయితే అడిగానండి. ఇంకా అక్క పిల్లలు కూడా స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, పిల్లల్ని స్కూల్కి పంపించేసి కనీసానికి ఒక రెండు బ్లౌజులైనా కుట్టియడానికి ట్రై చేస్తాను అక్క, షాప్ దగ్గరికి వస్తానులే అని చెప్పి అంటుందండి. పాప మా అమ్మాయి కూడా ఏం ఖాళీగా లేదండి, వాళ్ళ ఆయనకి హెల్ప్ గా ఉంది. ఇక వాళ్ళది షాప్ అండి, ఆ షాప్ లో కావాల్సినవి అయితే ఇంట్లో తయారు చేసి పంపించిద్ది. ఇంక ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళినాక కొంచెం టైం దొరుకుతది కదండి, మధ్యాహ్నం టైము, వస్తాను లెక్క నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పి చెప్తా ఉందండి. ఇంకా ఆగండి ఫ్రెండ్స్, వీడియో అప్పుడు అయిపోలేదు. ఇంకా జియో నెట్ వాళ్ళు వచ్చారండి, జియో నెట్ అయితే పెట్టిస్తున్నాము. ఇంతకుముందు ఎయిర్టెల్ పెట్టించామండి పాత ఇంట్లో. ఇక మా ఆయన అయితే ఇప్పుడు జియో అయితే బాగుంది సర్వీస్ అని పెట్టిస్తా ఉన్నాడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కొత్త ఛానల్ కూడా సపోర్ట్ చేయండి.